Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈరోజు వెదర్ అయితే చాలా కూల్గా వర్షం కూడా పడుతుంది. ఎవరైనా అబ్జర్వ్ చేశారా? చాలా రోజుల తర్వాత వర్షం పడేసరికి మొక్కలన్నిటి మీద ఉన్న ధూళంతా పోయి మొక్కలన్నీ ఫ్రెష్గా గ్రీన్గా కనిపిస్తూ ఉన్నాయి. లాస్ట్ వీడియోలో చూపించాను కదా, బుడ్డోడికి గోరింటాకు పెడుతూ నేను కూడా పెట్టుకున్నాను అని. సో ఇంత ఎర్రగా పండింది. నాది ఓవర్ హీట్ బాడీ వల్ల ఒక 15 to 20 minutes కన్నా ఎక్కువసేపు అయితే ఉంచను. ఎంత 10-15 మినిట్స్ పెట్టినా మంచి రెడ్ కలర్లో వచ్చేస్తుంది. బయట వెదర్ చాలా కూల్గా వర్షం పడుతుంది కదా. మళ్ళీ జూన్ వరకు ఈ వెదర్ చూస్తామో లేదో తెలియదు. ప్రెసెంట్ అయితే ఈ చల్లని వెదర్లో వేడి వేడిగా స్పైసీ చికెన్ కర్రీ చేసుకొని తింటే అబ్బబ్బబ్బా. ఇంక అందుకే నేను లేట్ చేయకుండా వెంటనే డాడీని చికెన్ తీసుకొని రమ్మని చెప్పాను. అండ్ నేను కూడా సర్జరీ అయిన తర్వాత this was the first time chicken వండుకొని తినడము. ఎందుకంటే ఇన్ని రోజులు నేను వంట దగ్గరికి రాలేదు, అత్తయ్య మాత్రమే చూసుకుంది వంటంతా. ఇక్కడ కూడా ఆనియన్స్ నేను కట్ చేస్తాను అంటే లేదు నేను కట్ చేస్తాను నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి అత్తయ్య ఆనియన్స్ కట్ చేస్తుంది. అండ్ అమ్మ అయితే మునగాకు కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంది. ఈ లోపు కుమార్ అంకల్ వచ్చారు. ఆయన పూజ గది దగ్గర మొత్తం ఒక చిన్న మేక్ ఓవర్ లా చేద్దామని అనుకుంటున్నాను. పూజ గదిని ఎలా చేస్తాను ఏంటి అనేది మీరు నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు. And I promise you guys, next అని కూడా చాలా మంచి వీడియోస్ మీరు చూడబోతున్నారు. వీడియో లెంత్ 10 to 15 minutes కన్నా ఎక్కువ పెట్టాలి అనుకోవట్లేదు. అండ్ ఏ వీడియో పోస్ట్ చేసినా దాంట్లో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉండేటట్టే ప్లాన్ చేసుకుంటున్నాను. And I need all your suggestions. మీకు ఏదైనా వీడియో సజెషన్ ఉంటే కనుక please do let me know in the comment section below, so that మీరు చెప్పే సజెషన్స్ బట్టి నేను కూడా వీడియోస్ అనేటివి అలానే ప్లాన్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే లేట్ చేయకుండా చికెన్ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను 1 kg వరకు చికెన్ తీసుకున్నాను. 1 kg chicken కి గాను 3 మీడియం సైజ్ ఆనియన్స్ ని చిన్న స్లైసెస్ గా కట్ చేసుకోవాలి. అలానే ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ తీసుకోవాలి. ఇవి కూడా చిన్న పీసెస్ గా కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడతో cutting process almost done. Next ఇంకా కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాము. ఫస్ట్ కొంచెం ఆయిల్లో జీడిపప్పులు వేయించి పక్కకు పెట్టేసిన తర్వాత అప్పుడు అందులోని జీలకర్ర సోంపు యాడ్ చేయండి. జీడిపప్పుల విషయం మర్చిపోయి నేను స్టార్టింగ్ లో సోంపు జీలకర్ర వేసేసాను. జీడిపప్పు వేయించి తీసిన తర్వాత అందులోని సోంపు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే టమాటో పీసెస్ కూడా యాడ్ చేసేసుకొని అవి సాఫ్ట్ గా మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
టొమాటో మగ్గిన తర్వాత ఇంకా చికెన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చికెన్ నేను ఎటువంటి మ్యారినేట్ చేయడము అలా ఏం చేయలేదన్నమాట. జస్ట్ వాష్ చేసిన చికెన్ని ఇంకా ఈ ఉల్లిపాయ మగ్గిన దాంట్లోనే యాడ్ చేసేసాను. ఇంకా ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఈ చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కూడా మూత పెట్టి మగ్గిద్దాము. ఇంకా ఈ లోపు మనం మెయిన్ మసాలా పేస్ట్ ఒకటి రెడీ చేసుకోవాలి. ఆ మసాలా పేస్ట్ కోసం ఇక్కడ నేను ఒక పావు కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. పెరుగులోని ఎటువంటి లమ్స్ లేకుండా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్స్ ధనియా జీరా పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం. ఇందాక ఉప్పు యాడ్ చేసాం కాబట్టి చెక్ చేసుకొని ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా దాంతో పాటు ఒక 1.5 to 2 tablespoons వరకు గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగులోని అన్ని పౌడర్స్ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో it adds all the flavours to the chicken. Chicken మొత్తం ఈ పెరుగు మసాలా పేస్ట్లోనే మగ్గుతుంది కాబట్టి చాలా సాఫ్ట్గా మొత్తం జ్యూసెస్ అన్ని ఆ చికెన్కి పట్టి చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి. ఈ మసాలా పేస్ట్ అంతా చికెన్లో యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక 20 to 25 minutes మొత్తం ఈ మసాలాలన్నీ ఆ చికెన్కి పట్టి చికెన్ ఉడకడానికి మనం ఒక 25 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్ మీద. ఆ చికెన్ కుక్ అయ్యే లోపు ఇక్కడ నేను నా మార్నింగ్ స్ప్రే అయితే చేసుకుంటున్నాను. చెప్పాను కదా ఇది ఇనీషియల్ డేస్ ఆఫ్ సర్జరీ కాబట్టి ఇంకా నేను ఆ మెడిసిన్కి కొంచెం అలా భయపడుతున్నాను. బట్ ఇప్పుడు ప్రెసెంట్ భయం అయితే ఏమీ లేదు. ఈ స్ప్రే ఏదైతే ఉందో ఇది ఎవ్రీ 6 అవర్స్కి ఒకసారి స్ప్రే చేయాలి. అలా 6 మంత్స్ వరకు కంటిన్యూ చేయాలని చెప్పారు. సో నేను అది ఫాలో అవుతున్నాను. ఇంకా చికెన్ విషయానికి వస్తే ఒక 15 to 20 minutes తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి చికెన్ బాగా కుక్ అవుతుంది. ఈ స్టేజ్లో మీకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి. నేను కూడా వాటర్ యాడ్ చేసి ఇంకొక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. చికెన్ కుక్ అయ్యే లోపు ఇక్కడ వేడివేడిగా అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇది అన్నం వార్చుతాము మేము, మాకు అదే ఫస్ట్ నుంచి అలవాటు. ఇంకా ఒక సైడ్ అత్తయ్య అన్నం వారుస్తూ ఉంది. ఈ లోపు చికెన్కి ఫైనల్ టచ్ అయితే ఇవ్వాలి కదా. చికెన్ బాగా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా, అలానే కొత్తిమీర యాడ్ చేసుకోండి. ప్రెసెంట్ నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకనే కసూరి మేతి ఉంటే అది యాడ్ చేశాను. మాకు కసూరి మేతి ఫ్లేవర్ ఇష్టమే, అందుకనే యాడ్ చేసుకున్నాను. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసినా పర్లేదు. But chicken along with kasuri methi flavour చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. కసూరి మేతితో పాటు ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టిన జీడిపప్పు అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసి ఒక్కసారి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకోవడమే, అంతే. చాలా జ్యూసీగా స్పైసీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీకి కాంబినేషన్గా వేడి వేడి అన్నం ఉంటే చాలు, తృప్తిగా భోంచేయొచ్చు. లేదు అనుకుంటే బిర్యానీ కానీ, పలావ్ రైస్ కానీ, పరాటా, నాన్, రోటీ ఇలా దేని కాంబినేషన్ అయినా సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా చికెన్తో ఏమైనా రెసిపీస్ ఉంటే, మెయిన్గా గ్రేవీ కర్రీస్ ఉంటే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి. డెఫినెట్గా నేను అవి నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. చికెన్తో చాలా రెసిపీస్ ఉంటాయి, అవి నేను కూడా చూస్తూ ఉంటాను. బట్ ఓన్లీ గ్రేవీ కర్రీస్ అయితే మాత్రమే ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. సో మీకు ఇంకేమైనా కొత్త రెసిపీస్ తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇంక ఇక్కడైతే మొత్తం వంట అయిపోయిన తర్వాత స్టవ్ క్లీన్ చేయకపోతే నాకు మనసు అసలు ప్రశాంతంగా ఉండదు. ఎందుకో స్టవ్ మాత్రం క్లీన్ గా ఉండాలి. నాకు కొంచెం ఆయిల్ మరక కానీ లేకపోతే కొంచెం గ్రీజీగా కనిపించినా ఫుల్ ఇంకా సర్రని కోపం వచ్చేస్తుంది. అక్కడ అత్తయ్య ఉన్నా అమ్మ ఉన్నా ఎవరైనా నాకు సంబంధం లేదు, ఎందుకు స్టవ్ నీట్ గా పెట్టలేదని అరిచేస్తానమాట. ఒక్కొక్కసారి ఈ విషయంలోనే మా ఇంట్లో వార్స్ కూడా అయిపోతూ ఉంటాయి. ఎంతమందికి నాలాగా స్టవ్ అంటే ఇష్టమో కామెంట్స్ లో చెప్పండి. స్టవ్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసాను కదా, ఇంక ఇక్కడతో కిచెన్ వర్క్ అంతా సార్టెడ్. నెక్స్ట్ ఇంకా మొక్కల పని. నిన్న వీడియోలో చెప్పాను కదా, అమ్మతో ఒక చిన్న డీల్ మాట్లాడుకుని బయటికి వెళ్ళి వచ్చాను అని. ఆ డీల్ లో భాగంగా మల్లె మొక్క ఇంకా తమలపాకు మొక్క కొనుక్కున్నానని చెప్పాను కదా. ఈ రోజు ఆ రెండు మొక్కలు నాటేద్దాం అనుకున్నాను, కానీ ఈ కుండీలో మల్లె మొక్క వేసినంత వరకు ఆ కుండీలో మట్టంతా బాగుంది, చక్కగా మొక్కంతా వేసేసాను. బట్ ఈ పక్క కుండీలో అమ్మ అదే పనిగా మట్టి తడిపి పెట్టిందంట. దానికి తోడు వర్షం పడింది కదా ఇందాక, మొత్తం మట్టి అంతా బురద బురద అయిపోయింది. ఎప్పుడైనా మొక్క వేస్తున్నప్పుడు మట్టి చాలా పొడి పొడిగా ఉండాలి, ఎందుకంటే మొక్క వేసిన తర్వాత మనం కొంచెం వాటర్ వేస్తాం కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది. అదే గనక బురద మట్టిలో గనక మనము మొక్క వేస్తే ఆ వేర్లన్నీ పాడైపోయి చెట్టు తొందరగా నిద్రపోతుంది అనమాట. అందుకనే ఇంకా రిస్క్ చేయకుండా ఆ మట్టి అంతా ఎండిన దాకా నేను తమలపాకు మొక్క వేయనని చెప్పేసి ఓన్లీ మల్లి మొక్క వరకు ఇప్పుడు వేస్తున్నాను.
వేర్లు తెంపుకోవడం ఇలాగా పొడవుతే ఇలాగ నేల మీద
అమ్మ ఇదంతా వేర్లతో ఉంది, కలుపుకోవడానికి
అలా పెట్టేయడం ఇంకేంటి ఇప్పుడు కదిపేసి వేర్లు చిరిగిపోతుంది. అలా నానిపోదులే, వేసేయాలి.
కలపడానికి లేదు.
బయట అవుతుంది అందులోనే పట్టేసారు. ఆ వేర్లు చిరిగిపోయి అంటే అందులో ఈ వేర్లు ఉన్నాయి కదా అందులో.
నర్సరీ నుంచి మొక్క తీసుకొచ్చిన తర్వాత మనం ఏదైతే ఇంట్లో ఉన్న కుండీలో రీపాట్ చేస్తామో అప్పుడు ఈ మట్టితో పాటు కొంచెం ఎరువు వెంటనే వేసేసామనుకోండి, నెక్స్ట్ ఇంకా కపుల్ ఆఫ్ డేస్లోనే మనకి చక్కగా చిగుర్లు రావడం కూడా స్టార్ట్ అవుతుంది. నేను ఇది ఫస్ట్ టైం ఎప్పుడు అబ్జర్వ్ చేశానంటే సన్నజాజుల మొక్క వేసినప్పుడు పైన కొంచెం ఎరువు వేసాను అనమాట. అప్పుడు చక్కగా అది చిన్నగా చిగుర్లు వేయడం కూడా స్టార్ట్ అయింది. మీరు అది అబ్జర్వ్ చేయొచ్చు, లెఫ్ట్ సైడ్ లో వైట్ కలర్ పాట్ లో చిన్న చిగుర్లు, చిన్న చిన్న లీవ్స్ కనిపిస్తున్నాయి కదా, సో అదే సన్నజాజుల మొక్కకి చిన్నగా చిగురు రావడం కూడా స్టార్ట్ అయింది. ఇంతకు ముందంతా నాకు ఈ విషయం తెలియదు, జస్ట్ ఓన్లీ మట్టిలోని ఈ తెచ్చుకున్న మొక్కలు వేసేసేదాన్ని. బట్ ఇలా పైన ఎరువు వేస్తే గనక చక్కగా అవి కపుల్ ఆఫ్ డేస్ లో చిగుర్లు కూడా వస్తున్నాయి. ఈవెన్ ఇప్పుడు నేను వేస్తున్న మల్లి మొక్కకు కూడా చిగుర్లు వచ్చాయి. మీకు అది నెక్స్ట్ వీడియోస్ లో ఇంకా క్లియర్ గా చూపిస్తానులేండి. ఆ రోజు ఇంకా మల్లె మొక్క వరకు రిపోర్ట్ చేయడం అయింది. పొద్దున్న పెద్ద వర్షం పడింది కదా, బట్ ఆఫ్టర్నూన్ కి మళ్ళీ చక్కగా ఎండ వచ్చేసింది అనమాట, వర్షం అంతా తగ్గిపోయింది. సో ఈ లోపు బుడ్డోడు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. వాడు కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి లంచ్ చేసేసి గంతో ఆడుకుంటూ ఉన్నాడు. సో ఇలా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డే అయితే గడిచిందండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ నేను ఈ రోజు వీడియోలో చూపించిన కర్రీ కూడా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and comment. Please do subscribe to our channel and don't forget to press the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.